Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో మహిళలు వారు ఏ నెలలో పుడితే వాళ్ళ యొక్క స్వభావం ఎలా ఉంటుంది అనే విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది మీ భాగస్వాముల గురించి తెలుసుకోవడానికి, అలాగే మీ సిస్టర్స్ గురించి తెలుసుకోవడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇందులో మొదటిగా జనవరి నెల. జనవరిలో నెలలో పుట్టిన స్త్రీలు అందంగా ఉంటారు, అలాగే తెలివిగా కూడా ఉంటారు. ఈ స్త్రీలు ఖరీదైన బట్టలు కొనడానికి బాగా ఇష్టపడతారు. అలాగే ఈ నెలలో పుట్టిన వ్యక్తులు దేనినైతే ఎక్కువగా కోరుకుంటారో అతి త్వరగా దాన్ని ద్వేషిస్తారు. అలాగే విసుగు కూడా చెందిపోతారు. ఈ నెలలో పుట్టిన స్త్రీలు చాలా సున్నితంగా ఉంటారు. ఇంకా వీరి కెరీర్ విషయానికి వస్తే వీళ్ళు చాలా ప్రతిష్టాత్మకంగా ఉంటారు. ఫిబ్రవరిలో జన్మించిన మహిళలు చాలా తెలివిగా ఉంటారు, అయితే మోసపూరితంగా కూడా ఉంటారు. వారి యొక్క వ్యక్తిత్వం ఆకర్షణీయంగా ఉంటుంది, కానీ వారు సహజంగా సిగ్గుపడతారు. ప్రేమ ఆప్యాయతతో నిండిన వారు ఎక్కువ మంది స్నేహితులను సంపాదించడానికి ప్రయత్నిస్తారు. ఈ స్త్రీలు తమ స్వేచ్ఛని ఎంతగానో ప్రేమిస్తారు. కాబట్టి దానికి అడ్డుపడే ఎవరైనా కానీ ఆ రోజు నుండి వారు శత్రువులే. అలాగే మార్చి నెలలో జన్మించిన వారి గురించి కూడా తెలుసుకుందాం. మార్చి నెలలో పుట్టిన స్త్రీలు సౌమ్య స్వభావం కలిగి ఉంటారు. స్వచ్ఛతను కలిగిన వ్యక్తులు ఇతరులతో మరింత నిజాయితీగా ఉండాలని కోరుకుంటారు. వారు రహస్యాలు ఉంచడంలో కూడా మంచివారు. ఈ నెలలో పుట్టిన మహిళ ద్వారా పుట్టిన మహిళలు చాలా నమ్మకంగా ఉంటారు.
ఈ నెలలో
కాబట్టి వీరు ఇతరుల ద్వారా బాగా నమ్మకం పొందగలరు. ఫ్రెండ్స్, అలాగే ఏప్రిల్ నెలలో జన్మించిన వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ నెలలో పుట్టిన స్త్రీలు సౌమ్యత కలిగి ఉంటారు. వారి చర్యలు ఉల్లాసంగా ఫన్నీగా ఉంటాయి. కాబట్టి చాలామంది వారిని ఇష్టపడతారు. కానీ వారు మొండిగా ఉంటారు. ఈ నెలలో జన్మించిన స్త్రీలు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. అలాగే మే నెలలో జన్మించిన స్త్రీలు కఠిన హృదయాలు, మొండి పట్టుదల కలవారు. వారు చాలా దృఢమైన మనసు, సంకల్పం కలిగి ఉంటారు. వారికి త్వరగా కోపానికి గురవుతుంటారు. ఇతరులను చాలా త్వరగా ఆకర్షించగల సామర్థ్యం వీరికి ఉంటుంది. ఫ్రెండ్స్, అలాగే జూన్ నెల గురించి చూసుకుంటే జూన్ నెలలో పుట్టిన స్త్రీలు వారి యొక్క గొప్ప వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వారు బాగా సరసాలాడుతారు. ఈ నెల మహిళలు కళ, సృజనాత్మకతకు ఆకర్షితులవుతారు అందరూ.
అలాగే జూలై నెల విషయానికి వస్తే జూలైలో జన్మించిన మహిళలు ఎల్లప్పుడూ ఇతరులతో సామరస్యంగా ఉండాలని కోరుకుంటారు. వారు నిజాయితీ గల ఆలోచనలు, ఇతరులను అర్థం చేసుకునే స్వభావం కలిగి ఉంటారు. సమస్యకు కారణమైన వారు త్వరగా క్షమించబడతారు, కానీ వారు మర్చిపోరు. ఆగస్టు నెలలో పుట్టిన స్త్రీలు ధైర్యంగా వ్యవహరిస్తారు. ఈ మహిళలు రిస్క్ తీసుకుంటారు. వారు బిగ్గరగా స్వభావాన్ని కలిగి ఉంటారు. వారికి సంగీతం పట్ల కూడా ఆసక్తి ఉంటుంది. సెప్టెంబర్ నెలలో పుట్టిన స్త్రీలు తొందరపడి ఏదో ఒకటి నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. తర్వాత పశ్చాత్తాపడుతుంటారు. ఈ మహిళలు మానసికంగా దృఢంగా ఉన్నప్పటికీ నిర్భయంగా కూడా ఉంటారు. వారు ఇతరుల సమస్యలను పరిష్కరించగలుగుతారు. వారికి మంచి జ్ఞాపశక్తి కూడా ఉంటుంది.
అక్టోబర్ నెలలో పుట్టిన మహిళలు.
ఎక్కువగా మాట్లాడడానికి ఇష్టపడతారు. వారు తమ స్నేహితులు, బంధువులకు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మరికొందరు కలుపుగా మాట్లాడినా సులభంగా చెదిరిపోతారు. ఈ నెలలో పుట్టిన స్త్రీలు చాలా తెలివైన వారు. నవంబర్ నెలలో జన్మించిన మహిళలు తమ వ్యక్తిగత విషయాలను పంచుకోరు. వారు ఎప్పుడు రహస్యంగా ఉంచుకుంటారు. వారు తమ పనిలో సరిగ్గా ఉంటారు. వారు అందరి నుండి విడిగా జీవిస్తారు. అందరూ వాటిని ఇష్టపడతారు. డిసెంబర్ నెలలో జన్మించిన స్త్రీలు చాలా ప్రతిష్టాత్మకంగా ఉంటారు. వారు ఇతరుల పట్ల చాలా దయగా కూడా ఉంటారు. దేనికైనా ముందుగా ఆలోచిస్తారు, కానీ వాటిని అర్థం చేసుకోవడం అంత సులభం కాదు. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అంతే. ఫ్రెండ్స్, ఎవరికైనా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.